మోడీ వచ్చేదాకా భారతదేశపు ప్రధానిని నిర్ణయిస్తున్నది డీప్ స్టేట్.
ఎగ్జాక్ట్‌లీ. అందరూ అంటారు డీప్ స్టేట్‌లోనే మొత్తం కంట్రోల్ ఉంటుంది. వాళ్ళే decide చేస్తారని.
Yes ఎస్ అండ్ డీప్ స్టేట్కి విరుద్ధంగా కానీ ఎవరైనా వస్తే వాళ్ళని బ్రతకనీరు.
సో, ఇప్పుడు ఈ ప్యాటర్న్‌లో చూస్తే మరి లాల్ బహదూర్ శాస్త్రి మరణం వెనుకాల
ఇప్పుడు నీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. సో రక్షణ రంగాన్ని బలోపేతం చేసుకుంటున్నారు, అటు ఆహార ఉత్పత్తిని బలోపేతం చేసుకుంటున్నారు.
హ్మ్.
ఏ దేశానికైనా ఈ రెండు బలోపేతం అయితే ఇక ఆ దేశాన్ని ఏ దేశమైనా కన్నెత్తి చూడగలదా?
చూడలేదు.
ఇప్పుడు ప్రపంచ దేశాల్లో మన దేశం అత్యున్నత స్థానంలో ఉండడానికి కారణం ఏమిటి? మన రక్షణ రంగ వ్యవస్థ కదా.
ట్రూ.
మరి ఆనాడు కూడా అయితే ఈనాడు కేజీబీ అంత ఇదిలో లేదు, అండ్ అమెరికన్ ఏజెంట్స్ కంటే కూడా, సిఐఏ కంటే కూడా మన రా కానీ, రా ఏజెంట్స్ కానీ, మన ఎన్ఐఏ కానీ చాలా పటిష్టంగా ఉంది.
హ్మ్.